బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే 7 రోజుల్ని కంప్లీట్ చేసుకుంది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం మంగళవారం రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ 65 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ ని నమోదు చేసింది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఆరవ రోజు ఈ సినిమా
12 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించగా,
నార్త్ ఇండియా మరియు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆరవ రోజు 23 కోట్ల షేర్ ని సాధించింది. మొత్తం ఆరవ రోజు ఈ సినిమా 35 కోట్ల షేర్ ని సాధించగా 65 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ ను నమోదు చేసింది. బాలీవుడ్ బాక్సాఫీస్ మొత్తాన్ని షేక్ చేసేలా అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నింటినీ ఈ సినిమా లేపేసింది. ఇంకా only North American box office దగ్గర kalki సినిమా ఏ బాలీవుడ్ స్టార్ కి కూడా లేని రికార్డు, ట్రిపుల్ ఆర్ మరియు బాహుబలి సినిమాలు కూడా సాధించలేని 100 కోట్ల మార్క్ ని kalki సినిమా కేవలం 6 రోజుల్లోనే బీట్ చేసి నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ స్టార్ హీరోల రికార్డు లెవెల్లో ఒక టార్గెట్ ని సెట్ చేశారు Prabhas. Prabhas క్రియేట్ చేసిన ఈ రికార్డుల్ని బీట్ చేయడం కష్టమనే చెప్పాలి. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 5 రోజుల వరకు ఏరియాల వారీగా ఈ సినిమా సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 63 కోట్లు, సీడెడ్ బాక్సాఫీస్ దగ్గర 15 కోట్లు, ఉత్తరాంధ్రలో 15.02 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 8.46 కోట్లు, వెస్ట్ గోదావరిలో 6.24 కోట్లు, గుంటూరు జిల్లాలో 7.96 కోట్లు, కృష్ణా జిల్లాలో 7.62 కోట్లు, నెల్లూరు ఏరియాలో 4.16 కోట్లు. 5 రోజుల వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర 130 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధిస్తే కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 22 కోట్ల షేర్ ని సాధించింది. తమిళనాడులో 13 కోట్లు, కేరళలో 6.82 కోట్లు, హిందీ బాక్సాఫీస్ దగ్గర 70 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 76 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం 5 రోజుల్లోనే kalki సినిమా 306 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి 600 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇంకా టోటల్ గా ఆరవ రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర 60 కోట్లకు పైగా గ్రాస్ నమోదవుతుంది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా 700 కోట్ల మార్క్ ని టచ్ చేయబోతోంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే టోటల్ గా 386 కోట్ల షేర్ ని సాధించాలి. 6 రోజుల బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా 330 కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది. ఏడవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 80% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమాకి సింగిల్ థియేటర్స్ లో హౌస్ఫుల్ బోర్డ్స్ పడుతూనే ఉన్నాయంటే పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర Prabhas క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. ఈ సెకండ్ వీకెండ్ కి ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవుతుందనే చెప్పాలి. లాంగ్ రన్ లో ఈ సినిమా యుఎస్ఏ బాక్సాఫీస్ మొత్తాన్ని షేక్ చేయబోతోంది. ముఖ్యంగా kalki సినిమా హాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లతో దుమ్ము లేపుతోంది. లాంగ్ రన్ లో kalki సినిమా కలెక్షన్లతో బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమనే చెప్పాలి. kalki సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.